సాయితత్వంలో ప్రధానంగా సాయి యొక్క లీల, సాయి యొక్క బోధ అంటూ రెండుగా లేవు. ప్రపంచ ఆధ్యాత్మిక చరిత్రలో ఎందరో మహనీయులు ఉద్భవించారు. వారు ఆదర్శప్రాయమైన జీవితాన్ని గడిపారు. ఎట్లా గడపాలి అనే దానిని మనకు తెలియచేశారు. వారి బోధ, వారి జీవితం, ఆచరణ ఇన్ని ఉన్నాయి. కానీ బాబా విషయంలో ఆయన ఎక్కడా ఉపన్యాసాలు ఇవ్వలేదు, పుస్తకాలు వ్రాయలేదు, సత్సంగాలు చేయలేదు, గోష్ఠులు నిర్వహించలేదు, వేదాంతం గురించి అసలే మాట్లాడలేదు. అయినప్పటికీ కూడా ఆయన shiridi లో 16 ఏళ్ల బాలునుగా కనిపించి 1918లో మహాసమాధి చెందే వరకు ఆయన చేసినటువంటి ప్రతి చర్య కూడా ఆయన బోధే. కాబట్టి సాయి యొక్క లీలలను, సాయి యొక్క తత్వాన్ని వేరుపరచి ఇది సాయి యొక్క జీవిత చరిత్ర, ఇది సాయి యొక్క బోధ అని చెప్పడం చాలా కష్టమైన విషయం. పువ్వుకు పరిమళం ఎలా ఉంటుందో, చక్కెరకు తీపి ఎలా ఉంటుందో, అట్లాగే బాబా జీవితంలో అణు అణువులోనూ ఆయన ఎవరు, ఆయన రూపం, ఆయన ఎట్లా ప్రకటమయ్యారు, ఆయన ప్రతి కదలిక ఒక సత్యాన్ని మనకు తెలియచేస్తుంది. భక్త మహాల్సాపతి. భక్త మహాల్సాపతి శ్రీ సాయిబాబా సశరీరులై ఉన్నప్పుడు వారిని ప్రత్యక్షంగా అత్యంత సన్నిహితంగా సేవించుకున్న భక్తులలో మొట్టమొదట పేర్కొనవలసిన భాగ్యశాలి భగత్ మహాల్సాపతి. శ్రీ సాయిని సేవించుకున్న భక్తులలోనూ శ్రీ సాయి చరిత్రలోనూ ఈయనకున్న ప్రాముఖ్యత మరెవ్వరికీ లేదనే చెప్పాలి. బాబా 1854 సంవత్సరంలో shiridi లో కొంతకాలం వేప చెట్టు క్రింద నివసించి హఠాత్తుగా అదృశ్యులయ్యారు. మళ్ళీ 2 ఏళ్ల తరువాత చాంద్భాయ్ పటేల్కు చెందిన పెళ్లి బృందంతో shiridi చేరారు బాబా. ఊరి బయట ఉన్న ఖండోబా ఆలయ సమీపంలో బాబాను చూచి అంతకు 2 ఏళ్ల క్రితం అదృశ్యుడైన బాలఫకీరుగా గుర్తించి ఆయే సాయి, ఆయే సాయి, రండి సాయి అని సాదరంగా shiridi కి ఆహ్వానించింది మహాల్సాపతి. అంతకుముందు ఆ తర్వాత కూడా బాబా పేరు, ఇతర వివరాలేవి ఎవరికీ తెలియవు. మహాల్సాపతి సాయి అని పిలిచినప్పటి నుండి అదే ఆయన పేరుగా స్థిరపడింది. అంటే ఒక విధంగా బాబాకు నామకరణం చేసింది మహాల్సాపతే. ఈనాడు ఎందరో భక్తులకు తారక మంత్రమైన శ్రీ సాయి నామాన్ని మనకు అందించింది మహాల్సాపతే.
లక్షలాది భక్తులు ఈనాడు సాయి పూజ చేస్తున్నారు. కానీ సాయిని ప్రథమంగా పూజించిన భాగ్యం మహల్సాపతిదే. బాబా రాత్రిళ్ళు తనతో నిద్రించేందుకు మహల్సాపతిని, తాత్యాకోతే పాటిల్ని తప్ప మరెవ్వరిని అనుమతించేవారు కారు. అలా సుమారు 40-50 సంవత్సరాలు బాబాతో మసీదులోనూ చావడిలోనూ నిద్రించే అవకాశం, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగల అదృష్టం మహల్సాపతికే దక్కాయి. ఆ రోజుల్లో మహాల్సాపతి చేత బాబా ఎటువంటి కఠిన ఆధ్యాత్మిక సాధనలు చేయించారో, ఆ రోజుల్లో మహాల్సాపతి చేత బాబా ఎటువంటి కఠిన ఆధ్యాత్మిక సాధనలు చేయించారో, 1886 సంవత్సరంలో బాబా తాత్కాలికంగా 3 రోజుల పాటు భౌతిక శరీరాన్ని త్యజించినప్పుడు బాబా తనకు అప్పజెప్పిన ఆయన భౌతిక శరీర రక్షణ బాధ్యతను ఎంతో శ్రద్ధాభక్తులతో మోసి బాబా ఆ తరువాత సుమారు 32 సంవత్సరాల పాటు సశరీరులుగా మన మధ్య సంచరించడానికి నిమిత్తమాత్రుడయ్యాడు మహాల్సాపతి. మహాల్సాపతి హృదయంలోని నిర్మల భక్తి వైరాగ్యాలను బాబా గుర్తించారా అన్నట్లు మహల్సాపతిని బాబా ఎప్పుడు భగత్ అని పిలిచేవారు. భగత్ అంటే భగవంతుని భక్తుడు లేదా భాగవతుడు. బాబా మరే భక్తుణ్ణి అలా సంబోధించినట్లు వారి చరిత్రలో దాఖలాలు లేవు. తన సద్గురువు దైవము అయిన బాబా అలా తన భక్తిని గుర్తించి మన్నించడం కన్నా ఆ భాగవతోత్తమునికి కావాల్సింది ఏముంది? shiridi గ్రామానికి చెందిన పేద విశ్వబ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు శ్రీ మహల్సాపతి. వంశపారంపర్యంగా విశ్వబ్రాహ్మణ కులదైవమైన ఖండోబా ఆలయంలో ఆయన పూజారి. ఏదో వీధిబడి చదువు తప్ప పెద్ద చదువు లేదు. వారి కులానికి పవిత్రమైన గ్రంథం మహల్సా పురాణం చదవడం ఆ గ్రామంలోనూ పక్క గ్రామాల్లోనూ వారి కులం వారి ఇండ్లలో సాంఘిక మతపరమైన కార్యాలయాల్లో సాంఘిక మతపరమైన కార్యాలలో వారి కులాచారానుసారం పౌరోహిత్యం చేయడం మహల్సాపతికి అనూచారంగా లభించిన విద్య.
shiridi లో మట్టితో కట్టిన ఒక చిన్న ఇల్లు, 7.5 ఎకరాల మెట్ట భూమి తప్ప ఆయనకేమీ ఆస్తిపాస్తులు లేవు. భార్య, నలుగురు కుమార్తెలు, ఇద్దరు కుమారులు. వారిలో పెద్ద కొడుకు 1896కు ముందే మరణించాడు. మెట్ట భూమి మీద వచ్చే ఫలసాయం ఏమీ ఉండేది కాదు. కులవృత్తి అయిన కంసాలి పని చేస్తూ ఉండినా ఆ చిన్న గ్రామంలో రాబడి అంతంత మాత్రం. దాంతో జరుగుబాటు కష్టంగానే ఉండేది. కుటుంబ సమస్యలు ఎన్ని ఉన్నప్పటికీ మహల్సాపతికి ఆయన కులదైవమైన ఖండోబా అంటే అమిత భక్తి. ఆయన ఖండోబా ఆలయ పూజారి కూడాను. ఖండోబాకే మహల్సాపతి అని మరో పేరు. మహల్సాదేవి యొక్క పతి మహల్సాపతి. మహల్సా పురాణ పఠనం, పారాయణ దీక్షగా చేసేవాడు. తన తీరిక సమయంలో ఎక్కువ భాగం ఖండోబా ఆరాధనలోనూ, తన మిత్రులైన కాశీరాం షింపే అప్పాభిల్లులతో వేదాంత ప్రసంగాలలోనూ, ఆ ఊర్లోనే కొంతకాలం ఉన్న జానకిదాసు దేవీదాస్ అనే సాధువుల సేవ సత్సంగాలలోనూ గడిపేవాడు. ఖండోబా పట్ల తన భక్తి క్రమేణా వృద్ధి చెంది ఒక్కో సమయంలో ఖండోబాతో మానసికంగా తాదాత్మ్య భావన చెంది ఆ భక్త్యావేశంలో ఖండోబా తనను ఆవేశించినట్లు మాట్లాడేవాడు. దేవుళ్ళు దయ్యాలు పోనటం మీద గ్రామీణ ప్రజల్లో బలమైన నమ్మకం ఉండడం సహజమే. ఈనాడు విద్యాధికులమనుకునే వారిలోనే ఎంతోమందికి పూనకాల మీద నమ్మకం పోనప్పుడు సుమారు 200 ఏళ్ల క్రితం పల్లెవాసుల నమ్మకాల గురించి చెప్పాలా? మహల్సాపతికి తన కులదైవం ఖండోబా ప్రత్యక్షమని, ఆయన ఆవేశించి ప్రజల భవిష్యత్తు గురించిన ప్రశ్నలకు జవాబులు ఇస్తాడని ప్రచారం అయింది. ఖండోబా గణంగా ఆయనకు పేరు వచ్చింది. ఆ రోజుల్లోనే మొదటిసారి బాబా shiridi లో బాలఫకీరుగా కనిపించారు. సాధు దర్శనం అలవాటుగా ఉన్న మహల్సాపతి తన సత్సంగ మిత్రులతో కలిసి అప్పుడప్పుడు వేప చెట్టు క్రింద బాబాతో సమావేశమవుతుండేవారు. ఆ రోజుల్లో ఎప్పుడో బాబా ఆ వేప చెట్టు క్రింద గుహలో తన గురువు సమాధి ఉండడం గురించి, తాను అక్కడ పూర్వం తపస్సు చేసిన విషయం గురించి బహుశా ప్రస్తావించి ఉండవచ్చు. ఆ తర్వాత shiridi లో పెద్ద గాలివాన రావడం, బాబాను ఎవరూ పట్టించుకోకపోవడం గూర్చి మహల్సాపతి, ఆయన మిత్రగణం, మరికొందరు గ్రామస్తులు ఆవేదన చెందడం జరిగింది.
ఆ ఆవేదన, భక్తి ఆవేశాలలో బాబా తనతో ప్రస్తావించిన వివరాల గురించి మహల్సాపతి గ్రామస్తులకు చెప్పి ఉండవచ్చు. అప్పటికే మహల్సాపతిని ఖండోబా గణంగా ప్రజలు భావిస్తూ ఉండడంతో ఆ వివరాలు ఖండోబానే పూని వెల్లడించాడని వారు తలచడం అసంభవం కాదు. కానీ తరువాత శ్రీ సాయి సాన్నిహిత్య ప్రభావం వల్ల శ్రీ మహల్సాపతిలో ఈ ఉద్రేకాలు తగ్గాయి. తనకు ఖండోబా ఆలయంలో ఎంతో ప్రశాంతంగా ఉందని, అక్కడే ఉంటానని బాబా shiridi వచ్చిన క్రొత్తలో అన్నప్పుడు బాబా ముస్లిం కనుక ఆలయ ప్రవేశాన్ని నిరాకరించిన మహల్సాపతే తర్వాత బాబాను మసీదులో చందన పుష్పాదులతో పాదపూజ చేసి అర్చించాడు. సంకుచిత మతాచారాలను, ఛాందస భావాలను మనస్సుల నుండి తొలగించుకొని వివేకం, విశాల దృక్పథంతో సద్గురు శరణాగతి అలవర్చుకోవడం సాధకుల పరిణికెంత అవసరమో మహాల్సాపతి చరిత్ర చాటి చెప్తుంది. ఛాందస భావాలనే ఇనుముగా ఉన్న స్వర్ణకారుని మనస్సును గురుభక్తి వైరాగ్యాలనే మేల్వి బంగారంగా మార్చిన ఆధ్యాత్మిక రససిద్ధుడు శ్రీ సాయిబాబా.